మోంతా తుఫాన్కి కాలజ్ఞానం రాసిన యోగి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇల్లు కొంచెం డామేజ్ జరిగింది. కడప జిల్లా కందిమల్లైపల్లిలో ఆయన ఉండేటప్పుడు కట్టించుకున్న నివాసం అది. అలాగే బ్రహ్మంగారు ఈ కలియుగంలో ఏ ఏ వింతలు జరుగుతాయి, ఈ ఈ మానవుని పరిస్థితి ఎలా ఉంటుంది అతను ముందే ఊహించి చెప్పారు. అలాగే బ్రహ్మంగారి ఇంటి దగ్గర ఒక బావి కూడా అతనే స్వయంగా రాత్రి రాత్రి దుప్పు కొమ్ముతో ఒక బావి తవ్వారు. ఆ బావి ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంది. నేను ఒక నాలుగైదు సార్లు వెళ్ళాను, బ్రహ్మంగారి ఇల్లు చూశాను, బావి కూడా చూశాను. ఇప్పుడైతే బ్రహ్మంగారి ఇల్లు కొంచెం ఈ వర్షాలకి కొంచెం డామేజ్ జరిగింది. అలాగే కలియుగంలో ఈ మానవుని పరిస్థితి ఎలా ఉంటుంది, మానవుడికి సంభవించే వ్యాధులు, ఈ విపత్తులు రకరకాల రకరకాలుగా బ్రహ్మంగారు చెప్పారు జరగబోయేది. మనము గంట తర్వాత ఏం జరుగుతుందో మనం చెప్పలేము. అటువంటిది బ్రహ్మంగారు ఒక ఒక యాభై ఏళ్ళ తర్వాత, ఒక డెబ్బై ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో, వందేళ్ళ తర్వాత ఏం జరుగుతుందో, ఈ సృష్టి పరిస్థితి ఏంటి, మానవుడి మనుగడ ఎంతవరకు ఉంది, ఇవన్నీ బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. ఇలాంటి విపత్తులు కూడా వస్తాయని చెప్పి ముందే ఊహించి చెప్పారు. అలాంటిది ఈ విపత్తుకి బ్రహ్మంగారి ఇల్లే డామేజ్ జరిగింది. పైన ఫోటోలో ఉంది, మీరు చూడండి.